ప్రభుత్వ ఆసుపత్రులలో మెరుగైన అద్భుతమైన వైద్యం అందిస్తున్నారని పేద ప్రజలకు చాటి చెప్పేందుకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ గారు జితేష్ వి పాటిల్ గారు వారి భార్యను పాల్వంచ ప్రభుత్వ ఆసుపత్రిలో జాయిన్ చేపించి అక్కడనే ట్రీట్మెంట్ చేపిస్తూ అదే ఆసుపత్రిలో డెలివరీ చేయించడం చాలా సంతోషదాయకం. గతంలో కూడా భద్రాద్రి కొత్తగూడెంలో పనిచేసిన జిల్లా కలెక్టర్ గారు అనుదీప్ గారు కూడా ఇదే విధంగా భద్రాచలంలో వారి భార్యకు డెలివరీ చేయించారు. చాలా సంతోషం. ప్రభుత్వంలో ఉండే ఆ స్థాయి అధికారులు ఆ విధమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించడం చాలా సంతోషదాయకం. కానీ ఇక్కడే ఒక ప్రశ్న మొదలవుతుంది. వాళ్ళు జిల్లా కలెక్టర్గా లేకుంటే పెద్ద స్థాయిలో ఉన్నవాళ్ళు కాబట్టి వాళ్ళకి అంతమంది డాక్టర్లు, ఒక వ్యవస్థ నడిచి వచ్చి పనిచేసింది. నిజంగా పేదవాడికి కూడా ఆ స్థాయిలో వైద్యం అందుతుందా? ఎక్కడో మారుమూల పల్లెలలో నుంచి, రహదారులు లేని ప్రాంతంలో నుంచి జట్టీల మీద వచ్చిన గర్భిణీ స్త్రీలకు ఆ స్థాయి వైద్యము అందుతుందా అనేది ఇక్కడ ప్రశ్నార్థకంగా మారింది. వాళ్ళు చేసే చిన్న ప్రయత్నం చాలా గొప్పదే. మనకు అద్భుతమైన ఆసుపత్రులు, వనరులు, డాక్టర్లు, సిబ్బంది ఉన్నారు. కొంత సిబ్బంది కొరత ఉన్నమాట వాస్తవమే. ఉన్న వాటిలలో ఈరోజు కలెక్టర్ గారి భార్యకు పది మంది డాక్టర్లు వచ్చి వైద్యం చేసినప్పుడు సామాన్య మహిళకు, సామాన్య ప్రజలకు ఆ స్థాయిలో లేదు కొంత తక్కువగానైనా ఎందుకు డాక్టర్లు వైద్యం అందించలేకపోతున్నారు? అనేక ఇబ్బందులకు గురవుతున్నారు ప్రజలు. దాన్ని రూపుమాపాలి. ఇటువంటి మంచి భావజాలం కలిగిన కలెక్టర్లు వైద్య రంగంపై పూర్తి స్థాయిలో సమీక్ష జరిపి ఆ స్థాయి వైద్యము, నా కుటుంబానికి అందిన స్థాయి వైద్యము ప్రతి పేదింటి మహిళకు, పేదవాళ్లకు అందినప్పుడు మాత్రమే ఈ వ్యవస్థ బాగుపడుతుందని గట్టిగా వారికి చెప్పాలి. ఆ విధంగా చొరవ తీసుకోవాలి. అనేక ప్రభుత్వ ఆసుపత్రులలో అత్య మంచి డాక్టర్లు ఉన్నారు, కానీ చక్కటి వైద్యం అందించలేకపోతున్నారు. ఈరోజు కొత్తగూడెం పట్టణం, భద్రాచలం పట్టణం మెడికల్ హబ్గా మారింది అని అంటే అక్కడ ప్రభుత్వ ఆసుపత్రులు లేవనా? మంచి మంచి ప్రభుత్వ ఆసుపత్రులు, పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి. రెండు వందలు మూడు వందల పడకల ప్రభుత్వ ఆసుపత్రులు ఉన్నాయి. కానీ సుమారు ముప్పై నలభై ప్రైవేటు ఆసుపత్రులు కార్పొరేట్ స్థాయిలో తయారయ్యాయంటే మనం అక్కడ ఏ స్థాయిలో వైద్యం అందిస్తున్నామో ప్రభుత్వం అధికారులు కూడా ఆలోచించుకోవాలి.
మన ఒక్కళ్ళకి మన కుటుంబానికి మెరుగైన వైద్యం అందితే వ్యవస్థకు అందినట్లు కాదు. వ్యవస్థకు అందితేనే అది శుభపరిణామం, మంచిది. ఆ విధంగా జిల్లా కలెక్టర్ గారు, ఇతర ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు ప్రైవేటు ఆసుపత్రులలో నియంత్రణ పాటించే విధంగా చట్టాలు తీసుకురావాలి. మెడికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ను తప్పనిసరిగా అమలు చేసే విధంగా జిల్లా కలెక్టర్ గారు చొరవ తీసుకోవాలి. ప్రతి ల్యాబులలో విపరీతమైన దోపిడీ. డాక్టర్లే హాస్పిటల్, ప్రైవేట్ క్లినిక్లు, ల్యాబ్లు మెయింటెనెన్స్ చేస్తూ పెట్టి ప్రభుత్వ డాక్టర్లు పెట్టి నడిపిస్తున్నప్పుడు ఇంకా ఎవరిని అడుగుతాం? జిల్లా కలెక్టర్ గారు ఆ విధంగా దృష్టి పెట్టాలి. ప్రతి పేద మహిళకు ఆ స్థాయిలో వైద్యం అందినప్పుడు మాత్రమే నిజమైనటువంటి ప్రభుత్వ వైద్య నిర్వహణ సక్రమంగా జరుగుతుందని భావించవచ్చు.